తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం. సార్, ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎందుకు ప్రశ్నిస్తుంది అంటే, మీరు అవినీతి అంతం రేవంత్ పంతం, అవినీతి అంతం రేవంత్ పంతం దిశ మీడియాలో జూన్ 1వ తారీఖు రోజు వచ్చిందండి. తెలంగాణలో పెచ్చిమీరిన లంచగొండితనం, ప్రభుత్వం మారిన పద్ధతి మార్చుకుని లంచావతారాలు, కీలక శాఖలో తిష్ట వేసిన అవినీతి అధికారులు, గత 10 ఏళ్లలో నిర్వీర్యమైన ఏసీబీ వ్యవస్థ, ఏసీబీ కోర్టుకు కొరలకు మరింత పదును పెడుతున్న కాంగ్రెస్ సర్కారు, రోజు రోజుకు పెరుగుతున్న ఏసీబీ దాడులు చాలా సంతోషం. ఎందుకంటే సివి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఏసీబీ చాలా చక్కగా పనిచేస్తుంది. ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తున్న బాధితులు, ఏసీబీ వాళ్ళకు చిక్కుతున్న అవినీతి చేపలు. సార్, అవినీతి చేపలు మొత్తం దొరుకుతున్నారు, కానీ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ పరిధిలో మాత్రం మీరు అస్సలు పట్టించుకోవడం లేదు. మీ దృష్టికి ఎన్నోసార్లు తీసుకొచ్చాము, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది. అన్ని సర్కిల్, అన్ని జోనల్ కమిషనర్, ముఖ్యంగా ఎల్బీ నగర్, కూకట్పల్లి, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి, చార్మినార్ ఘోరంగా అవినీతి జరుగుతుంది. ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారు. ఎవరు తీసుకుంటున్నారు? అధికారులు తీసుకుంటున్నారు. వీరికి సహకరిస్తున్న స్థానిక ప్రజాప్రతినిధులు, ఆ పార్టీ ఈ పార్టీ అని అన్ని పార్టీలు ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. ఒక ఉదాహరణకు సింపుల్గా చెప్తున్నాను. ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ పరిధిలో ఆ మేడం కూడా, జోనల్ కమిషనర్ మేడం కూడా మౌనంగా ఉంటుంది. ఎందుకు మౌనంగా ఉంటుంది? మేము రోజు నిత్యం ఛాలెంజ్ చేస్తున్నాం, ఎన్ని చూపిస్తాం మేము. ఆర్టీఐ పెట్టినా కూడా చూడండి ఫైల్స్ వందలో ఉన్నాయి. ఛాలెంజ్ చేస్తున్నాం. మేము ఏమైనా ఇచ్చామంటే ఇంకా ప్రజలు ఎన్నో ఇన్వర్ట్లు ఎన్ని ఉంటాయి చూడండి. LB Nagar zonal commissioner, Uppal deputy commissioner, Kapra deputy commissioner, వీళ్ళందరూ కూడా మౌనంగా ఉంటున్నారు. ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడిగితే కూడా ఇవ్వట్లేదు సమాచారం. జోరుగా అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు, అసలు వీళ్ళు జీతాలు తీసుకోవట్లేదా? దయచేసి వీరి మీద అవినీతి ఎంక్వైరీ విచారణ మొదలు పెట్టండి అని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. జోనల్ కమిషనర్ ఎల్బీ నగర్, ఖైరతాబాద్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, చార్మినార్ వీళ్ళందరి మీద, అక్కడ ఉన్న డిప్యూటీ సర్వీస్ అందరి మీద మీరు విచారణ. ఆ కార్యాలయాల్లో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, అలాగే జనరల్గా ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి ఇన్వర్డ్లో చూడండి, మీరే చూడండి, విచారణ చెప్పండి. 100% అవినీతి జరుగుతుంది. ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం, ఛాలెంజ్ చేస్తుంది. మీరు ఈ మాట కట్టుబడి ఉండండి. GHMC, LB Nagar zonal commissioner and Uppal DC అంత మొత్తం కార్యాలయాల్లో అవినీతి జరుగుతుంది, ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకు జరుగుతుందంటే మేము మార్చిలో, జనవరి, ఫిబ్రవరిలో ఇచ్చామండి. ఇంతవరకు రైట్ ఇన్ఫర్మేషన్ ఎన్ని రోజులు ఇవ్వాలా? ఇంతవరకు లేదు. చూడండి, ఇంతవరకు ఇవ్వట్లేదు, సమాచారం ఇవ్వట్లేదు. మేము ఎన్నోసార్లు అడుగుతున్నాం, వెళ్తున్నాము ఇన్వర్డ్లో, చెప్పాము చెప్పాము చెప్పాము. డీసీ గారు స్పందించరు. అక్రమ నిర్మాణాల మీద ఏం స్పందించారు అసలు? జోరుగా కొనసాగుతుంది. ఎన్నో వార్తా కథనాలు, అంటే మీడియా అంటే అంత చులకన అయిపోయిందా? మీడియా ప్రతినిధులు అంటే ఎన్నో కథనాలు వస్తున్నాయి మీడియాలో.
ప్రజల కోసం పనిచేసే జర్నలిస్టులు, రిపోర్ట్లు ఉన్నారండి. అందరు కాదు, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పనిచేసే జర్నలిస్టులు, రిపోర్ట్లు ఉన్నారు. వాళ్ళు ఎన్నో కథనాలు ఇస్తున్నారు. ఆయన కూడా మౌనం వహిస్తున్న LB Nagar zonal commissioner, Uppal deputy commissioner, Kapra deputy commissioner, ఈ అందరి మీద మీరు చట్టపరమైన చర్య తీసుకోవాలి. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూపిస్తాం, అన్నీ చూపిస్తాం, మేము అన్ని ఆధారాలతో సహా చూపిస్తాం. వీళ్ళు మౌనంగా ఉన్నారంటే అక్కడ అవినీతి జరుగుతుంది. అవినీతి వీళ్ళకి తెలిసే జరుగుతుందని ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. వీళ్ళకి తెలిసే జరుగుతుంది. చూపిస్తాం ఎన్ని వాత మీరు ట్విట్టర్లో చూడండి, ట్విట్టర్లో చూడండి సార్, మీ అధికారులు చూపించండి, వాళ్ళు అడగమని చెప్పండి. ట్విట్టర్లో ఎన్ని వస్తున్నాయి రోజు ఈ జోనల్ కమిషనర్ పరిధిలో. తక్షణమే మీరు ఈ అధికారుల మీద విచారణకి, ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వాలని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.